కన్యాకుమారిలో ప్రధాని నరేంద్ర మోదీ చేపట్టిన ధ్యాన ప్రక్రియ రెండో రోజు కొనసాగుతోంది. గురువారం రాత్రి మొదలైన మోదీ ధ్యానం ఇవాళ రాత్రి వరకు కొనసాగనుంది. వివేకానంద రాతి స్మారకం ప్రాంగణం వద్ద మోదీ నిన్న చేసినట్లే సూర్య అర్ఘ్యం తదితర ధ్యాన ప్రక్రియలు చేశారు. కాషాయ రంగు దుస్తుల్లో నుదుటున విభూది, చేతిలో జపమాల ధరించి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ జపం చేశారు. అనంతరం మళ్లీ ధ్యాన మండపానికి వెళ్లి ధ్యానంలో నిమగ్నమయ్యారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను భాజపా పోస్ట్ చేసింది.